సినిమా ఇండస్ట్రీ అంటేనే కష్టాలు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి నిలబడాలి అంటే అంతకు మించిన ఇబ్బందులు ఉంటాయి. ఈ క్రమంలోనే చాలామంది మోసపోతూ ఉంటారు కూడా. ఇప్పుడు అలాంటి ఒక అనుభవాన్ని తెలుగు హీరోయిన్ eesharebba బయటపెట్టింది. ఎన్టీఆర్ అరవింద సమేత విషయంలో తనని ఎలాంటి పరిస్థితి ఎదురైందో తాజాగా ఆమె వెల్లడించింది. త్రివిక్రమ్ వచ్చి కథ చెప్పారు. ఈ సినిమాలో ఇద్దరు హీరోయిన్లు ఉంటారు, అందులో మీరు ఒకరు అని అన్నారు. అయితే నేను మెయిన్ లీడ్గా మాత్రమే చేద్దామనుకుంటున్నానని తొలుత నో చెప్పేశాను. కానీ త్రివిక్రమ్ కథ మొత్తం చెప్పి లీడ్స్లో ఒక క్యారెక్టర్ అని అన్నారు. సరే చూద్దాంలే అని ఓకే చెప్పేశా. షూటింగ్కి వెళ్ళి ఒక్కరోజు ముందు ఓకే చెప్పాను. మొదటిసారి నేను పెద్ద సినిమా చేశా. దాంతో అంతా కొత్తగా అనిపించింది. షూటింగ్ జరిగినన్ని రోజులు హ్యాపీగానే ఉంది. అలానే సినిమా విడుదలకు ముందు నన్ను సెకండ్ లీడ్గా అనౌన్స్ చేస్తానని అన్నారు. కానీ అలా చెయ్యలేదు. ఒకవేళ చేసుంటే నాకు హెల్ప్ అయ్యేది. అయితే ఈ విషయం మా మేనేజర్ని కూడా అడిగా, కనుక్కోమన్నారు. షూట్ అయిపోయింది, రిలీజ్ అయిపోయింది. కానీ నేను హ్యాపీగా లేను. సినిమా విషయంలో కొంచెం బాధపడ్డాను. కొన్ని సీన్స్ ఎడిటింగ్లో తీసేశారు. ఎన్టీఆర్తో సాంగ్ అన్నారు, అది కూడా క్యాన్సిల్ అయింది. ఆ సినిమాకు నాకున్న హ్యాపీనెస్ ఒకటే, తారక్ త్రివిక్రమ్తో కలిసి పనిచేయడం అని ఈషా చెప్పుకొచ్చింది. అయితే తను ఎవరి గురించి నెగిటివ్గా చెప్పలేదు, కానీ హీరోయిన్ ఛాన్స్ అని తనను మోసం చేసిన విషయాన్ని పరోక్షంగా బయటపెట్టింది. చాలా సినిమాల విషయంలో ఎలాంటివి జరుగుతున్నాయో బయటపెట్టింది. ఏడాది సంక్రాంతికి రిలీజ్ అయిన గుంటూరు కారంలో కూడా ఇలానే మీనాక్షి చౌదరికి రెండే సీన్లలో చూపించారు. బహుశా ఈమె కూడా ఇషా లాంటి అనుభవమే ఎదురై ఉంటుంది.